PHRC జిల్లా మైనారిటీ అధ్యక్షులు షేక్ నిజాం ఆధ్వర్యంలో భవానీ మాల ధరించిన స్వాములకు అన్నప్రసాద కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వైసీపీ నాయకులు, మాజీ ఉర్దూ అకాడమీ చైర్మన్ నదీం, టీడీపీ నాయకులు, మాజీ గ్రంథాలయ చైర్మన్ గౌస్ పాల్గొన్నారు. అనంతపురం నగరంలోని బోయ వీధిలో ఉన్న అమ్మవారి ఆలయంలో భవానీ మాల ధరించిన PHRC జాతీయ అధ్యక్షులు నాగేంద్ర గారు ప్రతి ఏటా నూట ఎనిమిది రోజులు కట్టుకొర దీక్షతో మాల ధరించి ఈ రోజు ఇరుముడి కట్టుకొని రేపు విజయవాడ వెళ్లి మాల విరమించుకుంటారు. అలాగే ఎంతో మంది భవానీ మాలని భక్తి శ్రద్ధలతో మాల ధరించి రేపు దేశవ్యాప్తంగా ఎంతో మంది మాల విరమించుకుంటారు. ఈ సందర్భంగా ప్రతి ఏటా బోయ వీధిలో ఉన్న అమ్మవారి ఆలయం దగ్గర మైనారిటీల ఆధ్వర్యంలో మాల ధరించిన భవానీ స్వాములకు అన్న ప్రసాదాలు వడ్డించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పూల బాషా, షేక్ మసూద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
స్వామి బాగా దీవెనలు చేయండి.